Okay, welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణని విశేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు కూడా ముందుగా మనం ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో 6 పాక్ యుద్ధ విమానాలు కూల్చేశామని చెప్పి వాటిలో F-16 కూడా ఉన్నాయని చెప్పి అంటున్నారు. S-400 game changer వైమానిక దళపతి ఏపీ సింగ్ మాట్లాడడం జరుగుతుంది. అయితే మరి హఠాత్తుగా పాక్ యుద్ధం ఎందుకు ఆపేశారన్న విధంగా కూడా క్వశ్చన్ చేస్తున్నారు. అయితే ఏ ఒత్తిడి పనిచేసింది ప్రధాని మోదీకి కాంగ్రెస్ ప్రశ్నలు సంధించింది. అయితే ఒక్క విమానాన్ని కూల్చలే భారత్ది అసంబద్ధ వాదన అని చెప్పి పాకిస్తాన్ ఓ విధంగా మరి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఇలాంటి వ్యాఖ్యల్ని జోడించి మాట్లాడుతుంది భారత్ మీద. అయితే భారత్ పాక్ యుద్ధంలో 6 విమానాలు <clears throat> కూలాయని చెప్పేసి ట్రంప్ మాట్లాడుతున్నారు. అయితే పహల్గమ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో వాయుసేన కీలక పాత్ర పోషించిందని air chief marshal Amar Preet Singh అయితే తెలపడం జరిగింది. అయితే దాయాది దేశానికి చెందిన ఓ పెద్ద విమానంతో సహా 6 యుద్ధ విమానాలను నేల కూల్చామని చెప్పారు. అయితే ఉపరితలం నుంచి గగనతల లక్ష్యాలపై జరిపినటువంటి దాడుల్లో ఇదే పెద్దదని, అతి పెద్దదని పేర్కొన్నారు. అదే బెంగళూరులో శనివారం జరిగిన ఓ కార్యక్రమంలో అమర్ ప్రీత్ సింగ్ మాట్లాడుతున్నారు. అయితే ఆపరేషన్ సింధూర్ ద్వారా పాక్ వైమానిక సామర్థ్యాన్ని అయితే దెబ్బతీసామని కూడా ఆయన మాట్లాడుతున్నారు. అయితే పలు F-16S యుద్ధ విమానాలను నేలకూల్చడంతో పాటు ఒక హ్యాంగర్ ను కూడా ధ్వంసం చేశామని ఆయన వర్షంలో చెప్పుకొస్తున్నారు. అయితే అదే విధంగా ఒక పెద్ద విమానాన్ని కూడా కూల్చివేసినట్లు కూడా వెల్లడించారు. అయితే దీనికి సంబంధించి నెక్స్ట్ చూద్దాం. అయితే ఈ వాహనాలతో సహా డ్రోన్లు, క్షిపణులు కూడా నేలమట్టం చేశామని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే అవి భారత భూభాగంలోని కూలిపోయాయని కూడా వెల్లడించారు. అయితే ప్రధానంగా సుక్కూర్ వైమానిక స్థావరంపై జరిపిన దాడిలో UAV hangar అలాగే రాడార్ వ్యవస్థను ధ్వంసం చేసినట్లు కూడా తెలపడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మనం చూసుకున్నట్లయితే ఆయన కొన్ని వీడియోలు ప్రదర్శించి పాక్ లోని సుక్కూర్ వైమానిక స్థావరంలో దాడి తర్వాత నెలకొన్న పరిస్థితిని అయితే వివరించారు.
సర్గోదా స్థావరంలో F-16S యుద్ధ విమానాలపైన జరిపిన దాడి గురించి వివరిస్తూ తన రిటైర్మెంట్ కు ముందు లభించిన అవకాశంగా పేర్కొన్నారు. అయితే ఇటీవల భారత ప్రభుత్వం సేకరించినటువంటి S-400 రక్షణ వ్యవస్థ గేమ్ చేంజర్ వంటిదన్నారు. అయితే పాక్ యుద్ధ విమానాలు, మానవరహిత విమానాలను ఈ వ్యవస్థ బలంగా ఎదుర్కొంటుందని కూడా తెలిపారు. అయితే అంతేకాదు, అసలు భారత వైమానిక రక్షణ వ్యవస్థలోకి పాక్ చొరబడే అవకాశం కూడా ఉండదన్నారు. మరి ఈ వెర్షన్ మనం ఎలా చూసుకుంటే అయితే కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, అయితే ఒక్క విమానాన్ని కూల్చి అయితే కాంగ్రెస్ పార్టీ అటు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఎవరైతే పెద్ద వాళ్ళు ఉన్నారో వాళ్ళు, అలాగే పాకిస్తాన్ కి సంబంధించిన వాళ్ళు, వీళ్ళిద్దరూ ఏమంటున్నారు, అసలు మాకు పాకిస్తాన్ లో వైమానిక దాడులే జరగలేదు, భారత్ కి సంబంధించి ఏ ఒక్క విమానం కోల్లేదని పాకిస్తాన్ మాట్లాడుతున్నారు. అయితే ఏ ఒత్తిడి పనిచేసిందని కాంగ్రెస్, అంటే ఈ విమానాలు ఎలా కూలిపోయాయి, ఏ ఒత్తిడి పనిచేసింది, ఎలా ఇదయిందని చెప్పేసి కాంగ్రెస్ అయితే క్వశ్చన్ చేసింది. అయితే దీని గురించి ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఆపరేషన్ సింధూర్ లో భాగంగా పాకిస్తాన్ కి చెందిన 6 యుద్ధ విమానాలు కూల్చేసామని చెప్పి air chief marshal Amarpreet Singh చెప్పిన విషయంపై విపక్ష కాంగ్రెస్ పార్టీ అయితే తీవ్రంగా స్పందించింది. అయితే పాకిస్తాన్ కు తగిన బుద్ధి చెబుతున్న సమయంలో ఆపరేషన్ సింధూర్ ను ఎందుకంత హఠాత్తుగా నిలుపుదల చేయాల్సి వచ్చిందని ప్రశ్నించింది. అయితే దీనికి ప్రధాని మోదీ సమాధానం చెప్పాలని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ తో సహా లోక్సభలో విపక్ష ఉపనేత గౌరవ్ గొగోయ్ కూడా అన్నారు. అయితే ఎయిర్ చీఫ్ మార్షల్ వెల్లడించిన కొత్త విషయం అయితే దిగ్భ్రాంతికి గురి చేసింది. హఠాత్తుగా ఆపరేషన్ సింధూర్ ఎందుకు ఆపేశారు, ఎక్కడి నుంచి ఒత్తిడి వచ్చింది అని కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే దీనికి ఆన్సర్ ఏం చెప్తారనేది చూడాలి. అయితే ఒక్క విమానాన్ని కూల్చలేదని చెప్పి భారత్ది అసంబద్ధ వాదన అని చెప్పేసి కూడా పాకిస్తాన్ వాదిస్తోంది. అయితే ఆపరేషన్ సింధూర్ లో పాకిస్తాన్ కు చెందినటువంటి 6 విమానాలను కూల్చేసేమన్న Bharat air chief marshal Amarpreet Singh వ్యాఖ్యలను పాక్ రక్షణ మంత్రి అయినటువంటి ఖవాజా ఆసిఫ్ తోసిపుచ్చారు. ఆ వాదనలో పసలేదని, అదొక అకాల అసంబద్ధమైనటువంటి వాదనని, అంటే ఇందులో 6 విమానాలు ఏవి కూడా మావి ఏ వైపును కూడా కూల్చలేదని చెప్పి పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి మాట్లాడడం జరుగుతుంది. అయితే అంతేకాదు, స్వతంత్ర ధృవీకరణ కోసం ఇరు దేశాల విమానాల జాబితాను బహిరంగ పరుద్దామని కూడా సలహా ఇచ్చారు. అయితే ఈ మేరకు ఆయన ఎక్స్ లో ఈ విషయాన్ని పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఆపరేషన్ సింధూర్ విషయంలో కేంద్రం సుస్పష్టమైన రాజకీయ సంకల్పాన్ని అయితే ప్రదర్శించిందని అమర్ప్రీత్ సింగ్ మాట్లాడారు. అయితే అందుకే ఆపరేషన్ విజయవంతమైందన్నారు. మరి వైమానిక దళంపై ఎలాంటి నిబంధనలు పెట్టలేదని, తాము స్వేచ్ఛగా పని పూర్తి చేశామన్నారు. మరి సైనిక దళాలపై ఎలాంటి నిబంధనలు పెట్టలేదన్నారు. స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. మేము స్వేచ్ఛగా వ్యవహరించాం, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకున్నాం, పక్కా ప్రణాళికలు రూపొందించుకున్నాం, రాజకీయ సంకల్పం సుస్పష్టంగా ఉండడం మరింత కలిసి వచ్చిందని చెప్పి అందుకే ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని కూడా ఆయన మాట్లాడడం జరిగింది.
గేట్ వే ఆఫ్ హైదరాబాద్ అత్యంత ఎత్తుగా ఐకానిక్ టవర్. అయితే మనం నిన్న రాఖీ పండుగ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాఖీ కడుతున్నారు మంత్రి కొండా సురేఖ అని మనం పిక్చర్ లో చూడొచ్చు. అయితే అలాగే మంత్రి సీతక్క కట్టారు, అలాగే నేరెళ్ల శారద. అయితే సీఎం తో ఎన్టీపీసీ ఎండి గురుదీప్ సింగ్ ని మనం ఇందులో చూసుకోవచ్చు. అయితే హిమాయత్ సాగర్ వద్ద ఓఆర్ఆర్ పై హైదరాబాద్ స్వాగత తోరణం. ఓఆర్ఆర్ కు ఓ వైపు ఏకో థీమ్ పార్క్ ఏర్పాటు చేస్తారు, మరోవైపు ఏమో ఐకానిక్ టవర్, అలాగే తాగునీరు వరద నీరు నిర్వహణకు వీలుగా మూసీని కూడా పునరుజ్జీవనం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. 2 నెలల్లో టెండర్లు పిలిచేలా పనుల్లో వేగం పెంచాలని ఆ దిశగా అడుగులు వేయాలని చూస్తున్నారు. అయితే మూసీ అభివృద్ధి పనులపై సమీక్షలో అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. 80,000 కోట్ల రూపాయలు సౌర పవన విద్యుత్ ప్రాజెక్టుల పెట్టుబడులకు ఎన్టీపీసీ సిద్ధమైంది. అయితే సీఎం కు తెలిపిన సీఎండి గురుదీప్ సింగ్ మరి ప్రాజెక్టుల పెట్టుబడులకు ఏది సౌర పవన విద్యుత్ కి సంబంధించినటువంటి ప్రాజెక్టుల పెట్టుబడులకు ఎన్టీపీసీ కూడా సిద్ధమైంది. ఆ దిశగా గురుదీప్ సింగ్ సీఎం కు తెలపడం జరిగింది. మేము పెట్టుబడులు పెడతాము, ఆ దిశగా అభివృద్ధి పదంలో నడుద్దామని చెప్పి. అదే రాష్ట్రంలో బీసీ సీఎం ఖాయమంటున్నారు. మరి కాంగ్రెస్ హయాంలోనే అది సాధ్యమవుతుందని రేవంత్ 10 ఏళ్లు సీఎం అనడం తప్పు కాదు. అయితే ప్రజల్లో విశ్వాసం పెంచేందుకే ఆ వ్యాఖ్యలు అన్నారు. అయితే 23 తర్వాత మళ్ళీ జనహిత పాదయాత్ర ఉంటుంది. అయితే బీసీల నుంచి కిషన్ రెడ్డి 2 పదవులు లాక్కున్నారు, బండి ఈటల నోరు విప్పాలని చెప్పి మీడియాతో పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ మాట్లాడడం జరిగింది. అయితే P4 pitch లో చంద్రబాబు ఉన్నారంట. అయితే ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 20% పేదలను రాష్ట్రంలో ఉన్న 10% ధనవంతులు ఆదుకోవాలని, మరి ఆయా కుటుంబాలకి సంబంధించినటువంటి సదరు ధనవంతులు దత్తత తీసుకోవాలని కూడా సీఎం కోరుకుంటున్నారు. అయితే 2029 నాటికి రాష్ట్రంలో జీరో పావర్టీ అన్న లక్ష్యం ఆచరణ సాధ్యమా అని కనీస ఆలోచన చేయకుండా మార్గదర్శకులు బలవంతంగా బాధ్యతలు అయితే అప్పగిస్తున్నారు. అయితే చిన్న చితగా వ్యాపారాలు చేసుకుంటున్న వారిని కూడా మార్గదర్శకులుగా ఎంపిక చేస్తున్నారు. పేదరికం లేని సమాజం ప్రపంచంలో ఎక్కడైనా ఉందా, ఉంటుందా, మన దగ్గర ఎలా సాధ్యమన్న సందేహం ఎందుకు కలగలేదో తెలియదని చెప్పి అంటున్నారు. అయితే రాష్ట్రంలో పేదరికంలో ఉన్న కుటుంబాల సంఖ్య ఎంత అన్నది ప్రభుత్వం వద్ద అయితే ప్రస్తుతం సమాచారం లేదని, అలాగే తెల్ల రేషన్ కార్డులు ప్రామాణికంగా తీసుకుంటే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఆదాయపు పన్ను కట్టే మరికొందరిని మినహాయిస్తే మిగతా అందరూ పేదరికంలో ఉన్నట్టే. అయితే కనీసం కోటి కుటుంబాలను బంగారు కుటుంబాలుగా ఎంపిక చేయవలసి ఉంటుంది. అయితే ప్రస్తుతానికి 11 లక్షల కుటుంబాలు గుర్తించినట్టు ప్రభుత్వం చెబుతుంది. అలా అయితే మిగతా 89 లక్షల కుటుంబాల పరిస్థితి ఏంటి, వారంతా ప్రభుత్వానికి దూరం కారన్న ఒక క్వశ్చన్ కి అయితే ఏర్పడింది. అయితే పేదలను ఆదుకోవడం వేరు, పేదరికమే లేకుండా చేయడం వేరు. అయితే పేదరికం లేని సమాజం సృష్టించడం అంత సులువైన పని అయితే కాదు. అయితే సంపన్న దేశాల్లో పేదరికం ఎందుకు ఉంటుంది? అక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు కదా. నిర్బంధ విధానం ఏది కూడా సక్సెస్ కాదు. అయితే మంత్రులు కానీ సీనియర్ అధికారులు కానీ ఈ పథకం మంచి చెడులు ముఖ్యమంత్రికి చెప్పలేకపోతున్నారు అన్నట్టు. అదే ఇదంతా ఏంటంటే దేశంలో ఉంటుంది, దేశంలోనే కాదు, ఒక రాష్ట్రం బాగుపడితే ఆ రాష్ట్రం చూసి ఇంకో రాష్ట్రం ఎటువంటి విధానాలు అవలంబించిందో చూసి ఆ విధానాలను ఇంకో రాష్ట్రం అలా కొంతవరకు అయితే పేదరికాన్ని నిర్మూలన చేయాలంటే 100% అయితే లేదు పేదరికం అనేది. ఇప్పటి రోజుల్లో అయితే ఒక 80% అనుకోవచ్చు. 80% లో అంటే దేశంలో 80% లేదా 75 50% ఉందనుకుందాం. ఆ 50% కూడా మనం ఏ విధంగానైతే డెవలప్ చేయాలో రాష్ట్రాన్ని, ఒక రాష్ట్రానికి అవలంబించేటటువంటి విధి విధానాలను అన్నిటినీ కూడా ఆ కార్యాచరణ చేసి అక్కడ ఎంతమంది అయితే పేదరికంలో మగ్గిపోయే వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఆసరా కల్పించి, ఆసరా అంటే ఉద్యోగాలు కానీ ఇంకేదైనా పిల్లలకి చదువుల విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ వాళ్ళందరికీ కూడా ఒక తాటి మీద తీసుకెళ్తే ఈ పేదరికం అన్నది కొంతలో కొంత నయమవుతుంది. అంటే ఎక్కువగా మనం పేదరికాన్ని అయితే నిర్మూలన అయితే చేయలేము, అదైతే కరెక్టే. కాకపోతే కొంతవరకు కూడా మనం సాధించే దిశగా అడుగులు వేస్తే కనుక ఇది ఒక 50% వరకు వర్కౌట్ అవుతుందని కూడా చెప్పొచ్చు. అయితే రాజధాని అమరావతి విషయంలో కూడా గందరగోళం నెలకొంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయమై వెంటనే దృష్టి సారించాలి. లేని పక్షంలో మీపై పూలు చల్లిన రైతులే రాళ్లు విసిరినా ఆశ్చర్యం లేదని చెప్పి సిఆర్డీఏ నిబంధనల గురించి రైతులకు పూర్తిగా తెలియదు కాబట్టి తెలిస్తే వారు ఆందోళన చేస్తారు. నమ్మిన రైతుల అధికార దయాదాక్షిణ్యాలకు వదిలేయడం అయితే మంచిది కాదని చెప్పి ఆ విధంగా చేస్తున్నారు. ఎందుకంటే మీకైతే ఎవరైతే ఈ గవర్నమెంట్ కి ఓటు వేసి మిమ్మల్ని గెలిపించారో, ఏ రైతులైతే మిమ్మల్ని గెలిపించారో ఆ రైతులకి ఆదుకునే దిశగా చర్యలు చేపట్టాలి. లేదంటే ఇప్పుడు పువ్వులు వేసి మిమ్మల్ని గద్దెనెక్కించిన రైతులే రేపొద్దున్న దించే ప్రయత్నం కూడా చేస్తారు. సో ఆ విధంగా అమరావతికి సంబంధించినటువంటి రైతులది ఏదైతే గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయో వ్యవసాయం దృష్ట్యా లేకపోతే ఇంకా వేరే వేరే విషయాల దృష్ట్యా వాళ్ళందరినీ కూడా మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఆదుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఏదైతే మీరు గాలికి వదిలేశారో మిమ్మల్ని గెలిపించిన రైతులే మిమ్మల్ని తొక్కేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు. అంటే తొక్కేయడం అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ లో రాకుండా చేస్తారు అన్నట్టు ఒక స్వీట్ వార్నింగ్ లా ఇక్కడ మనకు కనిపిస్తుంది. చూసుకుందాం. హైదరాబాద్ లో కుంభవృష్టి. హైదరాబాద్ లో శనివారం సాయంత్రం కుండపోతకు వర్షం పడింది. రహదారులు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. అయితే కొన్ని చోట్ల అయితే కాలనీలు, రోడ్లు చెరువులు తలపించాయి. మరి వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం అయితే కలిగింది. కాగా 13, 14, 15 తేదీల్లో కూడా రాష్ట్రంలో అతి భారీ వర్షాలు, ఆది సోమ మంగళవారాలు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ కేంద్రం తెలిపింది.
గుండె జబ్బుకు ముందస్తు హెచ్చరికలు, పలు సంకేతాలను ఇచ్చే శరీరం, వాటిని గమనించి అప్రమత్తం కాకపోతే ముప్పు వాటిల్లుతుంది. అయితే కడుపు, ఛాతిలో నొప్పి, మంట, నడిచిన మెట్లెక్కిన ఆయాసం, అయితే గుండెల్లో ఇన్ఫెక్షన్స్ తో తీవ్ర జ్వరం, గ్యాస్ట్రిక్ సమస్యలకు నిర్లక్ష్యం చేయొద్దు, సొంత వైద్యంతో ముప్పు అని చెప్పి వైద్య నిపుణులు అంటున్నారు. అయితే ఇవన్నీ కూడా గుండె జబ్బు అంటే హార్ట్ అటాక్ రావడానికి ముందస్తు హెచ్చరికలు అని చెప్పి మనం అనుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ వస్తే కనుక ముందు మీరు సొంత వైద్యం మానుకోవాలి. డైరెక్ట్ మీరు హాస్పిటల్కి వెళ్ళి చెకప్, దానికి కావాల్సినటువంటి చెకప్ అవన్నీ చేయించుకుంటే విషయం బయటపడిందంటే మీరు ఆ ప్రాబ్లం నుంచి గట్టెక్కిందంటే, ఎందుకంటే అక్కడ టెస్ట్లు అవన్నీ చేయడం వల్ల ఏంటంటే దానికి సంబంధించి మెడిసిన్స్ ఇవ్వడం కానీ దానికి సంబంధించిన వైద్యం కానీ చేస్తారు. కాబట్టి ఇంటి మందులు వాడద్దు, అలాగే సొంత వైద్యం కూడా చేసుకోవద్దని చెప్పి నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇవన్నీ కడుపు నొప్పి, ఛాతీలో నొప్పి, మంట, ఇంకోటి ఏంటి నడిచిన మెట్లెక్కిన ఆయాసం, గుండెల్లో ఇన్ఫెక్షన్ తో తీవ్ర జ్వరం, గ్యాస్ట్రిక్ సమస్య అనుకొని మీరు ఇంటి వైద్యం అయితే చేయొద్దని చెప్పి వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే గుండె జబ్బు, గుండెపోటు ఒకప్పుడు నడి వయసు దాటి వచ్చే హృదయ సంబంధ రుగ్మతలు ఇప్పుడైతే ఏజ్ లిమిట్ లేదు, చిన్న వయసు నుంచే వచ్చేస్తున్నాయి అందరికీ కూడా ఇవి. అయితే పట్టుమని 3 పదులు కూడా దాటని యువత గుండెపోటుతో అయితే చనిపోతున్న ఉదంతాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. అయితే ఎక్కువ ఏంటంటే పని భారం, మానసిక ఒత్తిడి, డిప్రెషన్, శారీరక శ్రమ లేకపోవడం, కాలంతో పాటు పరుగులు తీసేలా వృత్తి ఉద్యోగాలకు అంకితం అవ్వడం వంటివి యువతలో గుండెపోటు అంటే స్ట్రెస్ ఫీల్ అయిపోతున్నారు. యువత అవ్వచ్చు, లేకపోతే ఇంకొకరు అవ్వచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ పర్సన్స్ అంటే స్టూడెంట్స్, అలాగే జాబ్ చేసే వాళ్ళు, వీళ్ళందరూ కూడా అంటే ఒకప్పుడు ఎప్పుడు వచ్చేవి 40 అబౌవ్ 50 అబౌవ్ ఉన్న వాళ్ళకైతే గుండె జబ్బు వచ్చి వెళ్ళిపోయారు అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడున్న కాలంతో పరుగులు తీస్తున్నారు. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ కూడా ఆ టెక్నాలజీ తోటే పరిగెట్టడం వల్ల ఏంటంటే మన ఆరోగ్యం మీద మనం శ్రద్ధ కనపరచకపోవడం వల్ల ఏంటంటే ఓ రకమైనటువంటి ఒత్తిడికి గురైపోతున్నాం. దానివల్ల మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం, టైంకి భోజనం లేకపోవడం, సమయానికి ఏది పడితే అది అదే భోజనం తినకపోవడం, సమయానికి ఏది పడితే అది జంక్ ఫుడ్స్ బయట తినడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే గుండెల్లో అంటే ఎక్కువ ఏజ్ కి వచ్చే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు 30 సంవత్సరాల లోపే అంటే 25 నుంచి 20 నుంచి ఇప్పుడు యూత్ కి అందరికీ కూడా ఇటువంటి దీని వల్ల ఏంటంటే గుండె జబ్బులు అనేటువంటివి ఏజ్ లిమిట్ లేకుండా వస్తున్నాయి. మనం చూస్తూనే ఉన్నాం టీవీలలో, న్యూస్లలో, న్యూస్ పేపర్లలో కూడా మనం చూస్తూనే ఉన్నాము.
ఎక్కువ ఎక్సర్సైజ్, మెయిన్ ఏంటంటే ఎక్కువ ఎక్సర్సైజ్, బాడీ మీద ఏంటంటే వెయిట్ లిఫ్టింగ్ ఎక్కువ పడిపోవడం వల్ల కూడా ఎక్కువగా డైట్ చేయడం, డైట్ టైంలో హెవీ వెయిట్స్ జిమ్ లో ఎక్కువ, అంటే అనుకున్న దానికన్నా, అనుకున్న టైం కన్నా ఎక్కువ టైం దాని మీద స్పెండ్ చేయడం వల్ల ఏంటంటే ఆ ఒత్తిడి, ఆ వెయిట్ అనేటువంటిది హార్ట్ మీద పడిపోయి ఆటోమేటిక్ గా జిమ్లలోనే కుప్పకూలి ఆటోమేటిక్ గా చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి వైద్య నిపుణులు అందరూ చెప్పేది ఏంటంటే ఎంత టెక్నాలజీ పెరిగినా, ఎంత పని ఒత్తిడి పెరిగినా కానీ కొంత సమయం మీ ఆరోగ్యం మీద ఉంచి శ్రద్ధ తీసుకుంటే ఇటువంటివన్నీ దూరం కావచ్చు. అయితే గుండె జబ్బుకు వచ్చే లక్షణాలన్నీ కూడా వైద్య నిపుణులు చెప్పారు. సో అవి ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అని చెప్పేసి ఏవో ఈనో ప్యాకెట్లు వేసుకుంటున్నారు ఈ మధ్య, లేదంటే నిమ్మకాయ రసం తాగుతున్నారు, ఇవన్నీ తగ్గుతాయి, గ్యాస్ట్రిక్ తగ్గుతుంది అని చెప్పి ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అదేంటో తెలీదు, మనం ముందు గ్యాస్ ఎక్కువైపోయింది, ఎక్కువ టైం కంటే టైంకి సమయానికి తింటలేదు కదా, గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైపోయింది అని చెప్పేసి ఏవేవో మందులు ఇంటి వైద్యం చేసుకుంటున్నారు. కాబట్టి ఇంటి వైద్యం కాదు, ఈ వచ్చిన వెంటనే ఆటోమేటిక్ మీరు హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుంటే దీనికి సంబంధించినటువంటి మెడిసిన్స్ అన్ని కూడా టెస్టులు చేసి డాక్టర్స్ ఇస్తారు. ఆ విధంగా మీరు ఈ గుండె జబ్బుల నుంచి కూడా రక్షణ పొందొచ్చు. ట్యాపింగ్ కేసులో కవితను విచారించాలంటున్నారు. మరి ట్యాప్ చేయలేదని కేటీఆర్ ప్రమాణం చేస్తారా అని చెప్పి సిట్ పరిధి పరిమితం, కేసును సిబిఐకి ఇవ్వాలంటున్నారు. మరి అధికారులపై కూడా నమ్మకం ఉందని అంటున్నారు. అయితే సర్కార్పై లేదు, కేటీఆర్ ఇచ్చే లీగల్ నోటీసులకు భయపడిన నేనే నోటీసులు ఇస్తూ పోతే కేసీఆర్, కేటీఆర్ జీవితాంతం జైల్లోనే ఉంటారని చెప్పి బండి సంజయ్ నిన్న ఏదైతే బండి సంజయ్ వ్యాఖ్యలు చేశారో వాటికి కేటీఆర్ కూడా వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను మీరు వెనక్కి తీసుకోకపోతే కేసులు పెడతామని చెప్పేసి మరి దానికి రియాక్షన్ గా బండి సంజయ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. అయితే ట్యాప్ చేయలేదని కేటీఆర్ ప్రమాణం చేస్తారా అని క్వశ్చన్ మార్క్ వేస్తారు. ప్రమాణం చెయ్యాలి, మీరు ట్యాప్ చేయలేదని మీరు అంటే కనుక మీరు ప్రమాణం చేసి మాట్లాడండి అని అంటున్నారు. అయితే సిట్ పరిధి పరిమితం కేసును అయితే సిబిఐకి ఇవ్వరైతే సిట్ ఏంటంటే ఏదో తూతు మంత్రంగా చేశారు కాబట్టి ఈ కేసు ఇక్కడతో అవ్వదు, సిబిఐకి అప్పగించడం వల్ల ఏంటంటే నిజ నిజాలు నిగ్గు తేలుస్తారు, అంటే నిష్పక్షపాతంగా కేసుని విజయవంతం చేస్తారు. కాబట్టి ఈ కేసుని సిబిఐకి ఇవ్వాలని చెప్పి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. అయితే అధికారులపై నమ్మకం ఉంది, సర్కారుపై లేదు. అయితే అక్కడ ఉండేటటువంటి అధికారులు బాగానే పనిచేస్తున్నారు, కానీ ఇక్కడ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ పైన నమ్మకం లేదంటే గవర్నమెంట్ ఎటు చెప్తే అటు అధికారులు నడుచుకునే విధంగా ఉన్నారు. కాబట్టి సర్కారుపై నమ్మకం లేదని కూడా మాట్లాడడం జరిగింది. అదే కేటీఆర్ ఇచ్చే లీగల్ నోటీసులకు భయపడని అంటున్నారు. అయితే కేటీఆర్ ఏదైతే లీగల్ నోటీసులు ఇస్తానన్నారో దానికి నేనైతే భయపడే సమస్య లేదు. ఈ ఇన్ కేస్ లీగల్ నోటీసులు ఇచ్చినా కానీ సిబిఐకి ఈ కేసు సిబిఐకి అప్పచెప్పేదాకా మేము పోరాడుతూనే ఉంటాము. కాకపోతే ఏంటంటే కేటీఆర్ ఇచ్చే లీగల్ నోటీసులకి అయితే నేను భయపడే సమస్య లేదని చెప్పి అంటున్నారు. అయితే నేను కూడా నోటీసులు ఇస్తూ పోతే కేసీఆర్, కేటీఆర్ జీవితాంతం జైల్లో నుండి అంటే ఈ విధంగా వాదోపవాదాలు పెట్టుకోవడం జరిగింది.
ఈసారి కేటీఆర్ కు రాఖీ కట్టని కవిత, అన్న రాఖీ కట్టేందుకు ఇంటికి రానా అంటే ఒక రోజు ముందే కేటీఆర్ కు కవిత మెసేజ్ చేసింది. నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అంటూ కేటీఆర్ రిప్లై ఇవ్వడం జరిగింది. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ కు రాఖీలు కట్టారు. ఆయన సోదరి మళ్ళీ కేసీఆర్ కు రాఖీ కడుతున్నారు. ఆయన సోదరి లక్ష్మీబాయి మెందులో చూసుకోవచ్చు. అయితే పంచాయతీ సచివాలయం దాకా సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. మరి పెద్ద ఎత్తున సోలార్ పవర్ ఉత్పత్తికి చర్యలు, వేగిరంగా ఇందిరా సౌర గిరిజల వికాసం, కలెక్టర్లకు డిప్యూటీ సీఎం బట్టి ఆదేశం. అయితే ఆయుష్ పోస్తున్న అవయవదానం రాష్ట్రంలో 12 ఏళ్లలో 6,309 అవయవ మార్పిళ్లు, 2024లోనే దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది అవయవ మార్పిళ్లలో. అయితే తెలంగాణలో సగటు ప్రతి 10 లక్షల మందిలో 4.88 మంది దాతలు ఉన్నారు. జాతీయ సగటు కోటికి 8 మంది మాత్రమే. అయితే పండుగల వేళ రైల్వే బంపర్ ఆఫర్ ఇస్తుంది. అయితే రాను పోను టికెట్ బుక్ చేస్తే తిరుగు ప్రయాణంపై 20% తగ్గింపు ఉంటుందంట. అక్టోబర్ 13, 26, అక్టోబర్ 13 నుంచి 26 వరకు జర్నీ, 17 నవంబర్ డిసెంబర్ 1కి రిటర్న్ జర్నీలకు ఇవి వర్తింపు వస్తుంది. అంటే 20% తగ్గింపు ఏ నెలలో ఎక్కువ అంటే పండగల సీజన్ ఎప్పుడు మనకి దసరా హాలిడేస్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. దసరా హాలిడేస్ అంటే ఎక్కువగా సెప్టెంబర్, అక్టోబర్ ఈ మంత్ లో వస్తాయి కాబట్టి అది అక్టోబర్ 13 నుంచి 26 వరకు కూడా ఈ జర్నీ వస్తుంది. ఈ జర్నీకి 20% వర్తింపు వస్తుంది టికెట్. అయితే నవంబర్ 17 నుంచి డిసెంబర్ 1కి రిటర్న్ జర్నీలకు ఈ వర్తింపు వస్తుంది. 7 ఇంజన్లు 354 వ్యాగన్లు అంటే దేశంలోనే అత్యంత పొడవైన గూడ్స్ రైలు రుద్రాస్త్ర 4.5 కిలోమీటర్ల పొడవు ప్రారంభించిన భారతీయ రైల్వే. ఈనాడు చూద్దాం. ఐకానిక్ అద్భుతం అంట. అయితే గాంధీ సరోవర్ వద్ద ప్రపంచంలోనే ఎత్తైన టవర్ నిర్మాణాన్ని చేపట్టబోతున్నారు. అయితే ఓఆర్ఆర్ పై గేట్ వే ఆఫ్ హైదరాబాద్, అలాగే బహుళ ప్రయోజనకారిగా మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు, ఆధునిక ఆర్థిక కేంద్రంగా హైదరాబాద్ నగరాభివృద్ధికి ప్రణాళికలు, 2 నెలల్లో టెండర్లు పిలవాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అయితే హైదరాబాద్ లోని కోర్ అర్బన్ సిటీని ప్రపంచ స్థాయి ఆధునిక ఆర్థిక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ప్రణాళికల్ని సిద్ధం చేసింది. అయితే నగరంలో మరో ఆర్థిక చక్రాన్ని సృష్టించేలా మూసీ నది పునరుజ్జీవ ప్రాజెక్టును అయితే చేపట్టింది. అయితే ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకొచ్చేలా నగరానికి గేట్ వే ఆఫ్ హైదరాబాద్ పేరిట ముఖ ద్వారాన్ని కూడా నిర్మించనుంది. తొలి దశలో హిమాయత్ సాగర్ నుంచి బాపుఘాట్ అంటే గాంధీ సరోవర్ వరకు కూడా 9 కిలోమీటర్ల మేర ఈ అభివృద్ధి చేయనున్నారు. అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ కి వెళ్లే మార్గం వద్ద గేట్ వేను నిర్మించనుంది. అయితే కిస్మత్పురా నుంచి బాపుఘాట్ వరకు మూసీ నది తీరాన్ని అభివృద్ధి చేస్తారు. మరి ఈ మార్గంలో కన్వెన్షన్ సెంటర్లు, ఇతరత్ర ప్రాజెక్టులను కూడా నెలకొల్పే దిశగా అడుగులు వేస్తున్నారు. అయితే దీంతో పాటు గాంధీ సరోవర్ వద్ద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఐకానిక్ టవర్ నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ప్రాజెక్టు ప్రణాళికలు వెంటనే పూర్తి చేసి 2 నెలల్లో టెండర్లు పిలవాలని పురపాలక సంఘానికి సంబంధించిన అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలను అయితే జారీ చేశారు. అయితే మూసి పునరుజ్జీవ ప్రాజెక్టును బహుళ ప్రయోజనాలతో చేపట్టనున్నట్లు సీఎంఓ శనివారం ఒక ప్రకటనలో తెలిపింది. సో రక్షాబంధన్ సందర్భంగా విద్యార్థులు బ్రహ్మకుమారీలు మోదీకి అయితే రాఖీలు కట్టారు. అయితే ఓ చిన్నారి ఇలా